బాబాయ్, నీకోసం ఎవరో అమ్మాయి వచ్చింది.
నా కోసమే ఎవర్రా?
ఏమో, నీ దోస్తే నన్ను సిటీ నుంచి వచ్చింది అనుకుంటా.
Pent house.
పెద్ద హౌస్లో దిగారు మీరేనా?
ఎస్.
చూడ్డానికి రిచ్గా కనపడుతున్నారు. ఇక్కడ రెంట్కి ఏంటి మేడం?
అంటే అది
మేడం ఒక్క నిమిషం. రేయ్ చూస్తుండ్రా, మేడంని సాయిగారిని పెంట్ హౌస్లో వదిలేసి వస్తా. పదండి మేడం.
హ్మ్.
మేడం సాయిగారు తెలుసా మేడం మీకు?
హ్మ్. హ్మ్.
మా సాయిగారు ఎప్పుడు ఇక్కడ కూర్చొని సిగరెట్ తాగుతుంటాడు మేడం.
ఓహ్!
వచ్చేయండి మేడం. మేడం మా సాయిగాడు ఎప్పుడు ఇక్కడే గుంటలు ఇక్కడే గోకుతుంటాడు మేడం.
హ్మ్. గుంట అంటే?
ఇక్కడే మేడం మా సాయిగాడు.
ఎవరీ సాయి?
సాయిగాడు తెలియకుండానే వాని పెంట్ హౌస్కి రెంట్కి వెళ్తున్నారా మేడం మీరు?
నాకు నిజంగానే తనెవరో తెలీదు. హ్మ్. What happen?
ఇదే సాయిగాడి ఇల్లు, పైన పెంట్ హౌస్.
మరి కీస్?
సాయిగాడు రూమ్ కీస్ ఉండవు.
ఏంటిది? ఏం రాశారు?
నా పేరు సాయినాథ్. నేనుండేది బస్తీ. నా బస్తీలో నేనే రాజా. నా బస్తీలో నాకు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ నలుగురు ఫ్రెండ్సే కాకుండా నాకు ఓ బుజ్జిముండ ఉంది. దాని పేరు పూర్ణ. చాలా అందంగా ఉంటుంది. మా ఇద్దరి మధ్య ఎప్పుడూ దించిక్ దించిక్ జరుగుతూ ఉంటుంది. అలాగే నాకు కూడా.
ఏ రారా.
ఎన్ని రోజులైందిరా పళ్ళు దుమ్ముకొని?
కాకా నమస్తే. నీలేస్తుంది ముసల్ది. రారా.
ఏంద్రా సాయి లేటు?
అరే 5 గంటలకే మ్యాచ్ అన్నావు కదరా.
ఇదిగోరా పుల్లా.
మార్నింగ్ 4కే లేచానురా, కడుపులో జిల్జిల్ అంటుందని జల్లేసి వచ్చా. యారా అలా ఉన్నావు?
మా అయ్యా.
మీ అయ్యే
మళ్ళీ తాగొచ్చి అమ్మను కొట్టిండ్రా.
ఇంకా మీ అయ్యా మిమ్మల్ని కొడుతున్నారా?
యారా చెప్పలేదు.
అయ్యే కదా, చెప్తే నా పరువే పోతుందని.
రే గుట్ట, ఆడోళ్ళ మీద చేసే ఏ మొగాడైనా అనుభవించాల్సిందే, అది తండ్రైనా.
నీకేరా బాగానే చెప్తావు, నీకు అయ్యి ఉంటే తెలిసేది.